లూకా సువార్త లూకా సువార్త పదకొండో అధ్యాయము మొదటి వచనాన్ని మనము చదువుదాం. ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన చాలించిన తరువాత ఆయన శిష్యుల్లో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్లుగా మాకును ప్రార్థన చేయ నేర్పుమని ఆయనను అడిగెను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ ప్రభు అయిన యేసు ప్రార్థన చేసిన తర్వాత శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, శిష్యులు ప్రభు అయిన యేసుతో ఒక మాట అడుగుతున్నారు. ఏంటంటే, మాకు ప్రార్థన చేయడం నేర్పించండి, ప్రార్థన చేయడము మాకు ఎలాగో తెలియపరచండి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ప్రార్థన అనేది దేవుని బిడ్డలకు శ్వాస లాంటిది. అనేకులు ఈ దినాల్లో ఏంటంటే ప్రార్థన మీద ఆసక్తి లేని వారిగా మారిపోతున్నారు. ప్రార్థించే సమయము తక్కువైపోతుంది. ప్రార్థన చేయడం చాలా మందికి రావడం లేదు. ప్రార్థన అనేది ఒక ముఖస్థుతిలాగా బట్టి పట్టిన మాటలు నోటితో పలకడము, లేకపోతే ఆల్రెడీ మనం మనకు మనసులో ఏముందో అవి గడగడ చెప్పేసేసి ప్రార్థన ముగించేయడము చేస్తుంటారు. ప్రార్థన అనేది మన జీవితంలో ఒక అత్యున్నతమైన అనుభవము అని మనము ఎరగాలి. ప్రార్థన అనేది మన జీవితంలో దేవుడు అనుగ్రహిస్తున్న ఒక అద్భుతమైన అవకాశం అని నువ్వు గ్రహించగలిగినప్పుడు నీకు ప్రార్థన మీద ఆసక్తి అనేది వస్తుంది. యేసుప్రభు శిష్యులకు కూడా అట్టి ఆసక్తి వాళ్ళు వచ్చింది కాబట్టి యేసయ్య దగ్గరకు వచ్చి వాళ్ళు, అయ్యా నిన్ను వెంబడిస్తున్నాం కాబట్టి మాకు ఐశ్వర్యం కావాలనో, లేక వారి అవసరతలన్నీ తీరిపోవాలనో, ఇంకా ఏదో వాళ్ళు అడగడం లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే, ప్రార్థన చేయడం నేర్పించండి అయ్యా, ప్రార్థన చేయడం ఏంటో మాకు తెలియచేయండి అని అడుగుతున్నారు. ఎందుకంటే ప్రార్థన అనేది ఒక నీ జీవితంలో దేవుడిచ్చే ఒక అత్యద్భుతమైన అత్యున్నతమైన అవకాశమై ఉంది. ఏంటి అవకాశం? ఏ ప్రార్థన చేయడం అంటే ఏంటి? మోకరించి లేదా కూర్చొని లేదా పడుకొని రెండు మాటలు యేసయ్యా నీకు వందనాలు స్తోత్రం అని చెప్పి చెప్పడమే కదా, ఇంకంతకంటే ఇంకేముంది ప్రార్థనలో అని చాలామంది అనుకుంటారు.
చాలామంది ఆలోచన ఏంటంటే, ప్రార్థన అనేది మనము అవకాశం ఉన్నప్పుడు రెండు మాటలు చెప్పి ఆమేన్ అని చెప్పడమే ప్రార్థన. ప్రార్థన గురించి దేవుని వాక్యం ఏం చెప్తుంది? యిర్మీయా గ్రంథము ముప్పై అధ్యాయము ముప్పై మూడో వచనంలో దేవుడు ఈ విధంగా చెప్తున్నాడు, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. హల్లెలూయా. ప్రార్థన అంటే ఏంటి? దేవుడు అంటున్నాడు, నాకు మొరపెడితే నేను నీకు ఉత్తరం ఇస్తాను. అంటే ప్రార్థన అంటే సకల సృష్టిని సృజించినటువంటి సృష్టికర్త అయిన దేవునితో మాట్లాడుట. ఇది ప్రపంచంలో అందరికీ దొరికే అవకాశమా? ప్రతి ఒక్కరికి కలిగే ప్రతి క్షణం ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చే అపాయింట్మెంటా? ప్రార్థన యొక్క విలువ, ప్రార్థన ద్వారా దేవుడు నీకు ఇస్తున్నటువంటి ఒక గొప్ప అవకాశాన్ని మానవుడు వ్యర్థంగా కోల్పోతాడు. ప్రార్థన అంటే నిన్ను సృజించిన దేవుని, సకల సృష్టికి కారణభూతుడైనటువంటి దేవునితో మాట్లాడడం. అట్టి మాట్లాడే అవకాశము నాకు వద్దు, నేను ఆయనతో మాట్లాడను, ఆయన ఆయనతో మాట్లాడడానికి నాకు టైం లేదు, ఆయనకు మాట్లాడడం నాకు రాదు అని చాలామంది చెప్తుంటే చాలా అవమానంగా ఉంటుంది, చాలా అవమానకరమైన మాట. పోనీ కొంతమంది ప్రార్థనలు ఎట్లుంటాయంటే, వాళ్ళు ప్రార్థన ప్రారంభించి వాళ్ళు ఎందుకు ప్రారంభించారో తెలియదు, ఎందుకు ముగిస్తున్నారో తెలియదు. ఇష్టానుసారంగా ఏదో అంశాలు గడగడగడ చెప్పేసేసి, నువ్వు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు అట్టే మాట్లాడతావా? ఒక వ్యక్తితో నువ్వు మాట్లాడేటప్పుడు ప్రశాంతంగా ఆ వ్యక్తికి నువ్వు చెప్పాల్సిన సంగతులు చెప్పాలి. అప్పుడు ఆయన విని నీకు జవాబు చెప్తాడు. మాట్లాడే విధానం కూడా తెలియనట్లు గడగడ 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 చెప్పేసేసి ముగించి ఆపేసి ఆమేనని చెప్పి లేచి వెళ్ళిపోతుంటారు. సృష్టికర్త అయిన దేవునితో మాట్లాడే విధానం అదేనా? ఎట్లా మాట్లాడతారు ఒక వ్యక్తితో? ఒక ప్రార్థన, నిజమైన ప్రార్థన ఎప్పుడు వస్తుందంటే, ఒక వ్యక్తిని నువ్వు నిజంగా ప్రేమించినప్పుడు ఆ ప్రేమలోంచి పుట్టుకొచ్చేదే ప్రార్థన.
నీ నీ ప్రేమ ఎంత గొప్పగా ఉందో దాన్ని బట్టి నీ ప్రార్థన అంత అధికంగా చేస్తాం. అంటే ప్రార్థన అంటే ఏంటి? మాట్లాడడం. మొరపెట్టు ఉత్తరం ఇస్తాను, నాతో నువ్వు మాట్లాడంటున్నాడు దేవుడు. హల్లెలూయా. దేవునితో మాట్లాడడానికి నాకు రాదు, నాకు తెలియదు, నేను ప్రార్థన చేయడం నేను నేర్చుకోలేదు అంటే దేవుని నువ్వు అసలు ప్రేమిస్తున్నావు లేదా? నీకు దేవునితో గడపడానికే నాకు ఇష్టం లేదు అంటే ఇక ఎవరితో గడుపుతావు? దేంతో ఎవరితో సహవాసం చేయాలనుకుంటున్నావు? నిన్ను సృజించిన సృష్టికర్తతో మాట్లాడడం నాకు రాదు. ఇప్పుడు నీ తల్లిదండ్రులతో నాకు మాట్లాడడం రాదు, వాళ్ళతో నేను మాట్లాడను అంటే ఎట్లుంటది? అప్పుడు నిన్నేమంటారు? అప్పుడు సృష్టికర్త అయిన దేవుని ప్రేమించలేక ఆయనతో మాట్లాడడానికి నాకు సమయం లేదు, ఆయనతో మాట్లాడడానికి నాకు రాదు, ఈ మాటలు చెప్తున్నారంటే అది ఎంత దుర్మార్గమైన మనస్తత్వం మనలో ఉంది. ఆయన దగ్గర నుంచి ప్రతి ఆశీర్వాదం కావాలా, నువ్వు అడగగానే ప్రతిదీ ఆయన ఇవ్వాలా. ఇవ్వకపోతే అలుగుతావు, చెయ్యకపోతే కోప్పడతావు, ఆయన ఇవ్వకపోతే ఆయన దగ్గరికి రావు, మానేస్తావు. కానీ ప్రార్థన చేస్తావా? ఆయనతో మాట్లాడతావా ఎప్పుడైనా? దేవుని వాక్యం ఏం చెప్తుందంటే చూడండి, మొదటి సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయం, మొదటి సమూయేలు పన్నెండవ అధ్యాయము ఇరవై మూడో వచనం చెప్తుంది, నా మట్టుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయుట మానుట వలన యెహోవా విరో యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడినగుదును. ప్రార్థన చేయడం చేయకపోవడం లేదా ప్రార్థన చేయడం మానడం ఏంటంట? పాపము. పాపము అంటే దేవునితో మాట్లాడకుండా ఉండడము ఏంటది? పాపం. దేవునితో మాట్లాడడానికి నాకు టైం లేదు అనడం పాపం. దేవుని చిత్తానుసారంగా ప్రార్థన చేయడం నాకు తెలియదు అనడం పాపం.
దేవుని దగ్గర సమయం గడపడానికి నాకు టైం లేనంత నేను బిజీగా ఉన్నాను, అసలు నాకు ప్రార్థన చేయడం రాదు. ఎంత భయంకరమైన పాపం! దేవుని వాక్యం అదే చెప్తుంది, పాపం. పాపం చేయడము అంటే నరహత్య చేయడం కాదు, దేవునితో మాట్లాడకుండడమే పాపం. దేవునితో నువ్వు మాట్లాడకుండా నిన్ను సాతానుడు ఏం చేస్తాడు? ప్రార్థన చేయనీయడు. నువ్వు ప్రార్థన చేయకుండా ఉండడానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఉంటాయి. దాంట్లో చూడండి, మొదటి కారణం ఏంటి తెలిసిన? యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనం మనం చదువుదాం. ఆరు. అయితే అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగములను పోలి ఉండును. ఏడు ఎనిమిది కూడా చదువుదాం. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఏం చెప్తుందంటే సందేహించక విశ్వాసంతో చేసే ప్రార్థన అంటే ఏంటంటే, ఎప్పుడైతే మనలో దేవుని మీద విశ్వాసం ఉండదో, అవిశ్వాసం నీ నిన్ను పరిపాలిస్తుండదో, నీకు ప్రార్థన చేయడం రాదు. నువ్వు ప్రార్థన చేయలేవు, దేవునితో మాట్లాడవు. అంటే ఎందుకంటే దేవుడు అసలు ఉన్నాడనే నమ్మకమే నీకు ఉండదు కనుక. దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, ఆయన సజీవుడు, ఆయన నా కంటికి ఇప్పుడు కనపడకపోయినా ఆయన ఆత్మరూపిగా జీవిస్తూ ఉన్నాడు నాలో. నన్ను ఆయన సృజించాడు, నేను ఆయన బిడ్డను అనేటువంటి విశ్వాసము నీలో లేనప్పుడు ఏం రాదు? ప్రార్థన చేయడం రాదు, ప్రార్థనలో సమయము గడపవు. దానివల్ల ఏమొస్తుంది? దేవుని ఆశీర్వాదం కాదు, పాపం వస్తుంది. ప్రార్థన చేయకుండా ఉండడం ఏంటంట? అది పాపం. ఈ దినమున ఆ విధంగా ప్రభువుతో సమయం గడపకుండా ఎంతమంది పాపం చేస్తున్నారు. దాన్ని దేవుడు లెక్కడిగితే ఏం జరుగుతుంది? దేవుడు కృప కలిగిన వాడు కనుక మనల్ని క్షమిస్తూనే ఉన్నాడు. ఇంకా ఇప్పటికైనా మారి నా బిడ్డ నాతో మాట్లాడడానికి, నా దగ్గర సమయం గడపడానికి నా బిడ్డ నా దగ్గరకు వస్తుంది, వస్తాడు అని తప్పిపోయిన కుమారుడి కొరకు ఎదురు చూస్తున్నట్లు నీ దేవుడు నీ దగ్గర నీ కోసం ఎదురు చూస్తుంటే దినమంతా నువ్వు లోకంలోనే బ్రతకడం, సమస్యల గురించే ఆలోచించడం, నీ పరిస్థితుల గురించే తపన పడడం, లేదా అధికంగా విశ్రాంతి తీసుకుంటూ ఉండడం, ఇంకా వ్యర్థమైనటువంటి నీ ఆశలు నెరవేర్చుకోవడానికే సమయాన్ని గడుపుతూ ఉంటే అది దేవుని మీద నీకున్నటువంటి గౌరవమా? దేవునికి మనం ఇస్తున్నటువంటి విలువ? మనము దేవునికి కనీసం ప్రార్థన చేయడానికి మనము దేవునికి విలువిచ్చి మనం ఆ విధంగా గడపలేకపోతున్నామంటే దాన్ని ఏమనాలి? మొదట అసలు ప్రార్థన చేయడం అంటే ఏంటి మనము ఎరగాలి. ఎరిగి ప్రభువు దగ్గర మనము మోకరిల్లి ప్రార్థించాలి, ప్రభువుతో మాట్లాడాలి. ప్రార్థన చేయడం అంటే నువ్వు దేవునితో మాట్లాడడమే. మరి దావీదు భక్తుడు అంటాడు, దినమంతా నేను నీ దగ్గర గడుపుతానంటాడు. హల్లెలూయా. మరి ఇరవై ఐదో కీర్తన ఐదో వచనం మనం చదివితే, ఇరవై ఐదో కీర్తన ఐదో వచనం, నన్ను నీ సత్యం అనుసరింపచేసి నాకు ఉపదేశము చేయుము, నీవే నా రక్షణకర్త అయిన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. కాబట్టి అయ్యా, దినమెల్లా నేను నీ కలు నీ కొరకు నేను కనిపెడుతున్నానయ్యా, నాతో మాట్లాడు, నాకు ఉపదేశం చెయ్యి, నాతో మాట్లాడు. హల్లెలూయా. ఎవరు ఈ మాట చెప్తున్నాడు? ఒక దేశంలో రాజు, ఆయనకి ఎన్నో బాధ్యతలు ఉంటాయి, ఎన్నో పనులు ఉంటాయి ఆయనకి. ఆయన అవన్నీ పక్కన పెట్టి దినమంతా నేను దేవునితో మాట్లాడాలా, నేను దినమెల్లా దేవుని సన్నిధిలో గడుపుతాను, కనిపెడతాను అని చెప్పి మాట్లాడుతున్నాడే. అంటే ఆయనకు దేవుని మీద ఉన్న ప్రేమ అంత ఉన్నతంగా ఉంది. మనకు దేవుని మీద ప్రేమ అంత హీనంగా ఉంది. దేవుని ప్రేమను మనము సరిగా అర్థం చేసుకోము, రుచి చూడము, ప్రభువుతో సమయము గడపడానికి మనము ఎప్పుడు కూడా అవకాశం ఇవ్వము.
మనము ఎంత సమయము దేవునితో గడుపుతామనే దాన్ని బట్టి నువ్వు ఎంతగా దేవునిని దేవుని యందు విశ్వాసం ఉంచావు, మరి దేవుని ప్రేమిస్తున్నావో తెలియపరుస్తుంది. ఒక వ్యక్తిని నువ్వు ఎంత ఎక్కువగా ప్రేమిస్తావో అతనితో నువ్వు అంత సమయం గడుపుతావు. లేదా నీకు ఇష్టమైనది ఏందో దానితో నువ్వు ఎక్కువ సమయం గడుపుతావు. నువ్వు ఒక దినమంతా దేనితో ఎక్కువ సమయం గడుపుతున్నావో అది నీకెంతో ఇష్టమైనదని నువ్వు తెలుసుకోవాలి. అది నీ నిద్ర కావచ్చు, అది నువ్వు నీ సెల్ ఫోన్ కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ ఆశలు కావచ్చు, టీవీ కావచ్చు. ఇక దేనితో నువ్వు ఎక్కువ సమయం గడుపుతున్నావో దాన్ని నువ్వు ఎక్కువ ప్రేమిస్తున్నావు. ఇప్పుడు దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నావు? ఐదు నిమిషాలు దేవునితో మాట్లాడి వెళ్ళిపోయేంతగా నీ ప్రేమ ఉందా? లేకపోతే దాన్ని కూడా మనకు టైం లేదు, ఆ ఐదు నిమిషాలు కూడా ప్రార్థన చేయలేను, ఒక్క నిమిషం ప్రార్థన చేసి యేసయ్యా స్తోత్రం అనుకునేసి పరిగెత్తి వెళ్ళిపోయేంత ప్రేమ ఉందా దేవుని మీద? అటువంటి ప్రేమ దేవుడికి నీ మీద కలిగి ఉంటే ఆయన తన సమస్తాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చేవాడా? వచ్చి నీ కొరకు ఆయన శిలువ మీద ప్రాణం పెట్టాల్సిన అవసరం ఏముంది? హల్లెలూయా. నీ ప్రేమ నువ్వు దేవునితో గడిపే సమయాన్ని బట్టి అర్థమవుతుంది. నీ ప్రేమ నువ్వు ప్రార్థించడానికి నీలో కలుగుతున్న ఆసక్తి బట్టి తెలియపరచబడుతుంది. అనేక మందిరాలు చూడండి, ప్రార్థన చేయడానికి రండి, ఈరోజు ఉపవాస ప్రార్థన ఉంది, లేదా ప్రార్థన ప్రార్థన కూటం పెడుతున్నాము అంటే మరి డెబ్బై ఎనభై శాతం మంది రారు. ఎందుకంటే దేవుని మీద ప్రేమ లేదు వాళ్ళకి. పేరుకి మేము ఆ చర్చికి పోతున్నాం, ఈ మందిరానికి పోతున్నాం, మేము క్రైస్తవులం. మరి క్రైస్తవుడైన నువ్వు దేవునితో ఏం మాట్లాడుతున్నావు? ఎంత సమయం గడుపుతున్నావు దేవునితో? దాన్ని బట్టే నువ్వు అసలు క్రైస్తవుడో కాదా అర్థమైపోద్ది. దేవునితో గడపలేని వాడు క్రైస్తవుడు ఎలా అవుతాడు? దేవునితో మాట్లాడలేని వాడు క్రైస్తవుడా? చర్చికి రావడానికి టైం ఉండదు, ప్రార్థన చేయడానికి టైం ఉండదు. ఇంట్లో అన్న ప్రార్థన చేస్తారంటే అది చేయరు.
దేవుడు అంటున్నాడు, ప్రార్థన చేయకపోవడమే నువ్వు చేసే అతిపెద్ద పాపం. అది నీకు శాపం. అది నీ జీవితంలో ఉన్న అభివృద్ధిని అంతటిని కూడా కొట్టివేసి, ఆశీర్వాదాలన్నీ తీసివేసి నిన్ను ఏమి లేని వానిగా తయారు చేసేస్తుంది. నిన్ను దీవిస్తున్న దేవునితో గడపడానికే నాకు టైం లేదు, ఆయనతో మాట్లాడడానికి నాకు అస్సలు ఆశ లేదు, ప్రార్థన చేయడం నాకు రాదు. ఎంత భయంకరమైన మాటలు! అట్లాంటి మాటలు మాట్లాడుతున్నామంటే నువ్వు దేవుని మీద విశ్వాస విశ్వాసం ఉంచి జీవిస్తున్నావా? విశ్వాసం ఉందా నీకు? హల్లెలూయా. దేవుని మీద నీకు ప్రేమ ఉంటే దేవుని కొరకు నువ్వు తపిస్తావు. దావీదు అంటున్నాడు, నేను ఎంత పెద్ద హోదాలో నేనున్నా దినమెల్లా దినమెల్లా నాకు దేవునితో గడపాలని ఆశ, దినమంతా దేవునితో ఉండాలని ఆశ, నా గుండె తపిస్తుంది అని చెప్పి ఊరికి గమ్ముగుండలేదు. దినమంతా దేవుని సన్నిధిలో కూర్చున్నాడంట. చాలా కొంతమంది అంటారు, నాకు ప్రార్థన చేయాలంటే చాలా ఇష్టం బ్రదర్, ప్రార్థనకి రావాలంటే చాలా ఇష్టం, అయినా ఏంటైనా ఇంకొక దాన్ని అధికంగా నువ్వు ప్రేమిస్తున్నావు, అదే అయినా. ఇంకొక దానికి అధికంగా సమయం ఇస్తావు, దేవుని కంటే దానికి ఎక్కువ స్థానం ఉంది నీకు, అదే అయినా. అందుకే కాదు, నువ్వు దేవుని ప్రేమిస్తున్నట్లయితే అన్నిటిని వదిలిపెట్టి నువ్వు ఇంట్లో ప్రార్థన చేస్తావు, బయట ప్రార్థన చేస్తావు, దేవుని ప్రార్థనలంటే పరిగెత్తుకొని ముందుగా ఉంటావు. హృదయపూర్వకమైన ప్రార్థన నీ లోపల నుంచి వస్తుంది, కన్నీటితో నీకు ప్రార్థన వస్తుంది. ప్రార్థన ఎప్పుడు నాకు అవకాశం వస్తుంది అనేటువంటి దేవునితో నేను ఎప్పుడు మాట్లాడతానా అనే ఆశ నీలో నుంచి బయటకు వస్తుంది. అవేమి నీలో రావడం లేదు అంటే దేవుని మీద ప్రేమ లేకుండా నువ్వు ఉంటున్నావు. నీలో ప్రేమ చచ్చిపోయింది, వేరే దాని మీద ప్రేమ పెరిగిపోయింది. అబ్రహాము దేవుడి బిడ్డనిచ్చేంత వరకు ప్రభువా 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 అని బిడ్డనిచ్చిన తర్వాత బిడ్డని ఎక్కువగా ప్రేమించేశాడంట, బిడ్డతో ఎక్కువ గడుపుతున్నాడంట. దేవుడు అంటున్నాడు, నువ్వు ఎంతో ప్రేమిస్తున్న ఇస్సాకును నాకు బలి ఇచ్చేసే అబ్రహాం, నువ్వు ఎక్కువైపోయింది, నాకంటే ఎక్కువగా నువ్వు నీ కొడుకును ప్రేమిస్తున్నావు, బలి ఇచ్చేసే. హల్లెలూయా. అబ్రహాంకు అర్థమైంది, నేను దేవుని కంటే ఎక్కువగా నా కొడుకుని ప్రేమిస్తున్నట్టున్నాను. అది అర్థమైపోయింది దేవునికి. ఇచ్చేస్తాను ప్రభువా. ఇదన నువ్వు దేవుని కంటే ఎక్కువగా దేంతో గడుపుతున్నావో దాన్ని ఎక్కువ ప్రేమిస్తున్నావు.
దేవుడు బలి అడుగుతాడు, గుండె పగిలిపోతుంది మనకు. దేవుడు బలి అడిగాడు అని అంటే తప్పించుకోలేం మనం. నువ్వు ఎక్కువగా నాకంటే ఎక్కువగా ఎక్కువగా దేన్ని ప్రేమిస్తున్నావో దాన్ని నేను అడుగుతానంటాడు దేవుడు. దాన్ని నేను నీ దగ్గర నుంచి తీసేస్తాను. దాన్ని నీ దగ్గర నుంచి తీసివేసినప్పుడు వేదన పుడుతుంది, అది మనం తట్టుకోలేం. ఆ స్థితి, ఆ పరిస్థితి, ఆ ప్రార్థన చెయ్యకుండా మనం పాపం చేస్తున్నామే, ఆ పాపం యొక్క శిక్ష రాకముందే మనం ఏం చేయాలి? దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాలి. ఇంకేం దేవుడు కోరడం లేదు. నువ్వు వచ్చి వెంటనే నువ్వు రక్తమంతటిని కార్చాలి, ప్రాణం పెట్టాలని దేవుడు చెప్పడం లేదు నీతో. మోకరిల్లి ప్రార్థన చేయి, నాతో మాట్లాడు, అనేక విషయాలు నేను నీతో మాట్లాడతాను. అది మనం చేస్తున్నామా? ఎందుకు చేయలేకపోతున్నాం? అధికంగా వేరే దాన్ని మనం ప్రేమిస్తున్నాం, అధికంగా వేరే దానికి సమయాన్ని ఇస్తున్నాం. దేవునికి మన జీవితంలో టైం లేదు. ఒక రాజుకి దేవుని దగ్గర గడపడానికి టైం ఉంది. ఎంతకాలం? దినమంతా గడపగలను అంటున్నాడు. మనం ఎంతకాలం గడుపుతున్నాం? రెండు నిమిషాల, ఐదు నిమిషాల, ఒక గంట గడుపుతున్నాం ఆయనతో? దేవునితో నువ్వు గడిపుంటే నీ జీవితం మారిపోయి ఉండాల. దేవునితో గడపడం లేదు కాబట్టి నువ్వు చెడిపోతున్నావు దినదినానికి. నీ జీవితంలో దరిద్రత వచ్చింది, నీ జీవితం అంతా కన్నీరే, నీ జీవితం అంతా సమస్యలే. కారణం ఏంటంటే దేవునితో గడపడం లే. ఆయనతో గడిపితే నీ జీవితం ఆశీర్వాదం, నీ జీవితంలో అన్నీ కలు కలుగుతాయి. ఏమీ కలగడం లేదు. ఎందుకంటే నీకు ఇచ్చే దేవుని కంటే కొంచెం పొందుకున్న తర్వాత ఇంకా ఆయన నాకు అక్కర్లేదు, ఆయనతో మనకు సమయం లేదు. మన జీవితంలో దరిద్రత పోవాలంటే దేవుని దగ్గరికి రావాలి. తప్పిపోయిన కుమారుడికి దరిద్రత వచ్చిందట. తండ్రి వదిలిపెట్టిపోయిన తర్వాత పరిగెత్తుకొని వస్తున్నాడు, వద్దు నాయన ఈ దరిద్రమైన బ్రతుకు, నేను తండ్రి దగ్గరకు వచ్చేస్తే బాగుంటుంది. తండ్రి దగ్గరికి వచ్చేద్దాం, ప్రార్థన చేయండి. నాకు ప్రార్థన చేయడానికి నాకు సమయము దొరకదు, నేను మందిరంలో కార్యక్రమాలకి మేము పాల్గొనలేము, మా పిల్లలు రాలేరు, మా కుటుంబానికి అవకాశం, దరిద్రతతో ఉంటాం మనం. ఆశీర్వాదాలు కాదు, రాను రాను దుర్భరమైన జీవితాలు వస్తాయి. ఎందుకంటే ప్రార్థన చేయకపోవడం పాపం, పాపం. ఆ పాపాన్ని పెంచుకుంటూ పోతుంటాం అన్నమాట. ప్రార్థన చేయకుండా ఉండే కొలది పెంచుకుంటూ పోతాం.
కనుక అబ్రాహామును నీ ఎంతో ప్రేమిస్తున్నది నాకు బలి చేసి బలి చేయి అని అడగక ముందే మనం ఏం చేయాలి? దాన్ని వదిలిపెట్టి దేవుణ్ణి పట్టుకుంటే మొదటగా ఆయన రాజ్యాన్ని, నీతిని మనం వెతికినప్పుడు ఆయన మనకు కావలసినవన్నీ దయచేస్తాడు. హల్లెలూయా. దేవుణ్ణి ప్రేమించండి, ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. ఈ ఉదయ కాలంలో తండ్రి శిష్యులు అడుగుతున్నారు, మాకు ఏం అక్కర్లేదు, ప్రార్థన చేయడం నేర్పించండి. అనేకులు ఈ దినమున ప్రార్థన చేయడమే లేదు నాయనా. ప్రార్థనకు ప్రార్థన చేయడం రాదు అయినా ప్రార్థన చేయకుండా ఉండడం భయంకరమైన పాపం అని చెప్తున్నారు. అది భయంకరమైన పాపం. దేవునితో మాట్లాడడానికి మాకు టైం లేదు అనడము ఘోరమైన పాపం. ముఖ్యంగా క్రైస్తవుడై ఉండి దేవుని ప్రార్థనలో నేను గడపలేను, దేవునితో సమయం గడపడం టైం లేదు, ఏదో కారణం, లోకంను అధికంగా ప్రేమించడం, అనవసరమైన పరిస్థితులకి అధికంగా సమయం ఇవ్వడం. తండ్రి, మీరు మమ్మల్ని సమస్తమును గమనించే దేవుడు. మేము ఏ దేనికి ఎక్కువగా సమయం ఇస్తున్నామో దాన్ని మీరు తీసేసుకునే దేవుడు, దాన్ని మా జీవితాన్ని దూరపరిచే దేవుడు మీరు. ఎందుకంటే మీరు మాతో మాట్లాడాలని కోరుకుంటారు, మాతో సమయం గడపాలని కోరుకుంటారు. తండ్రి, నిన్ను నిజంగా మేము ప్రేమించడం, నీతో సమయము గడపడం మాకు నేర్పించండి. మా జీవితంలో మొదటి స్థానం దేవునికి ఇచ్చి ప్రభువు సన్నిధిలో మోకరిల్లే మనస్సు మాకు దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.